Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట Apple juice లేదా apple milkshake. చాలా రుచికరంగా ఉండే ఈ apple milkshake కానీ Apple juice కానీ మన ఇంట్లోనే హెల్తీగా హైజీనిక్గా చేసుకొని తాగితే చాలా హెల్తీ కదా. అలా అని చెప్పేసి పిల్లలు యాపిల్ తినమంటే అలా అని తినేరు. సో ఇలా జ్యూస్ హెల్తీ హెల్తీగా చేసిస్తే వాళ్ళు కూడా ఇష్టపడి తాగేస్తారు. మరి Apple juice కోసం అయితే నేనైతే ఇక్కడ యాపిల్స్ తీసుకున్నాను. మంచిగా రెడ్ కలర్లో ఉన్న యాపిల్స్ అయితే తీసుకున్నాను. రెడ్ కలర్ అంటున్నాను అని చెప్పేసి ఇవాళ రేపైతే కెమికల్స్ పైన వ్యాక్స్ లాగా వచ్చేస్తుందండి. అలాంటివి అయితే పెంచుకొని తీసుకోవద్దు. అది కొంచెం మెరూన్ కలర్లో వస్తున్నాయి చూడండి, అలాంటివి అస్సలు తీసుకోవద్దు. పైన అంతా వ్యాక్స్ ఉంటుందన్నమాట. సో అవి రెడ్గా పండడానికి అలా కెమికల్స్ అన్నీ వేసి చేస్తున్నారు. సో ఇలా కొంచెం రెడ్డిష్గాను వైటిష్గా ఉన్న కలర్ యాపిల్స్ అయితే ఎంచుకొని తీసుకోవాలి. సో స్టిక్కర్స్ అయితే అంటిస్తున్నారు కాబట్టి స్టిక్కర్స్ని కూడా మంచిగా ఇలా నైఫ్ తోటి అయితే కట్ చేసుకోవాలి. ఆ పార్ట్ కూడా మనం కట్ చేసేయాలి. అలాగే నేను శుభ్రంగా కడిగిన తర్వాత తుడుచుకున్నాను. ఆ తర్వాతనే ఇలా కట్ చేస్తున్నాను. సో యాపిల్ అయితే నేను స్కిన్ తోటే కట్ చేస్తున్నాను ముక్కలు ముక్కల్లాగా. మీకు నచ్చకపోతే పీల్ ఆఫ్ కూడా చేయొచ్చు. సో నేనైతే అన్ని 2 యాపిల్స్ తీసుకున్నాను. సో నేను 2 గ్లాసెస్ చేస్తున్నాను కాబట్టి 2 గ్లాసెస్ సరిపడా 2 యాపిల్స్ అయితే తీసుకున్నాను. ఇవాళ రేపు యాపిల్ సీజన్ కాబట్టి యాపిల్స్ కూడా చాలా పుష్కలంగా లభిస్తున్నాయి. అలాగే మనకి అందుబాటులో కూడా ఉన్నాయన్నమాట. రేట్స్ కూడా 100కి 6, 100కి 7 అలా కూడా ఇస్తున్నారు. సో ఈ యాపిల్స్ వచ్చేసి నాకు 100కి 6 ఇచ్చారనమాట. సో 3 యాపిల్స్ అయితే నాకు మిగిలాయి కాబట్టి ఇందులో నుంచి 3లో నుంచి 2 యాపిల్స్కి జ్యూస్ చేస్తున్నాను నేను ఇక్కడ. సో ముక్కలన్నీ కట్ చేసి ఒక మిక్సర్లో వేసేసుకొని, మిక్సీ జార్లో వేసేసుకొని ఇందులో నేను 3 స్పూన్స్ షుగర్ వేసాను. అలాగే ఒక 4-5 క్యూబ్స్ ఐస్ క్యూబ్స్ వేసాను. ఇంకా కొన్ని పలుకులు జీడిపప్పు వేసాను. అలాగే వాటర్ మెలన్ సీడ్స్ కూడా వేసాను. మన ఇష్టం అన్నమాట, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. 2 గ్లాస్ Apple juice చేస్తున్నాను కాబట్టి 2 టీ గ్లాస్ తోటి అయితే నేను కాచి చల్లారిన పాలు యాడ్ చేస్తున్నాను. సో మీకు ఇంకా ఎక్కువ పాలు కావాలంటే కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఏం చక్కగా ఇలా మిక్సీ పట్టేసుకుంటే మంచిగా మెత్తగా జ్యూస్ లాగా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇంకా గ్లాస్లోకి సర్వ్ చేసుకోవడమే అన్నమాట. మీకు స్కిన్ నచ్చకపోతే మీరు పీల్ ఆఫ్ చేసి కూడా మీరు ఇలా మిక్సీలో పట్టేయచ్చు. సో ఇంకా నేను గ్లాసెస్లో అయితే సర్వ్ చేస్తున్నాను. పైనుంచి కొన్ని వాటర్ మెలన్ సీడ్స్, అలాగే కొన్ని కాజు పలుకులు అయితే యాడ్ చేస్తున్నాను. మనకు నచ్చితే బాదం పలుకులు కానీ పిస్తా పలుకులు కానీ యాడ్ చేయొచ్చు. సో కొంచెం హెల్దీ వర్షన్ కాబట్టి ఇంట్లో ఇలా హైజీన్గా చేస్తే పిల్లలు కూడా ఇష్టపడి తాగుతారు. ఇంకా యాపిల్ తినమంటే తినరు కాబట్టి ఇలా జ్యూస్ రూపంలో కూడా చేయొచ్చు. యాపిల్ యాజ్ it ఈస్గా తింటేనే మంచిది, కానీ ఒక్కొక్క అంటే కొంతమంది పిల్లలు తినరు కాబట్టి ఇలా చేస్తే కూడా ఓకే కాబట్టి ఇలా షేర్ చేస్తాను. నచ్చితే ఒక్క లైక్ వేయండి, తప్పకుండా షేర్ చేయండి ఫ్యామిలీకి, రిలేటివ్స్కి, అందరికీ కూడా. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మన ఛానల్లోకి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంచి డెలిషియస్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. And apple a day keeps the doctor away అని కూడా అంటారు కదా పాత సామెత. సో యాపిల్ రోజుకి ఒకటి తింటే కన్నా డాక్టర్కి మనం దూరంగా ఉండొచ్చు అని అర్థం, అంతే. సో చాలా యమ్మీగా ఉండే, చాలా డెలిషియస్గా ఉండే milk shake, apple milk shake ready అయిపోయింది. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా తాగడం అనమాట. సో ఒక్క గ్లాస్ తాగితే టమ్మీ ఫుల్ అయిపోతుంది అనమాట. మనం ఈవినింగ్ పిల్లలకి ఏం చక్కగా ఇలా చేసి ఇవ్వచ్చు. సో చాలా చాలా బాగుంటుంది, ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. సో సూపర్ సబి ఊపర్ ఉండే apple juice ready to serve. So మళ్ళీ సార్ కొత్త వీడియోలో కలుద్దాం. Bye friends.